Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తూర్పుగోదావరిజిల్లా టీం పనితీరు అభినందనీయం. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ధాన్యం సేకరణ పౌర సరఫరాల శాఖ పనితీరుపై రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అధ్యక్షతన జిల్లా స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు అనంతరం ఇరవై నాలుగు గంటలలోపే చెల్లింపులు జరగాలని, ఆలస్యం జరిగిన ప్రతిదానికి సంబంధిత అధికారుల వ్యక్తిగత బాధ్యత వహించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. జిల్లాలో రెండు వేల రెండు వందల ముప్పై ఏడు రవాణా వాహనాలు సిద్ధంగా ఉండడం అభినందనీయమని, రాబోయే మూడు రోజుల వాతావరణ సూచనల నేపథ్యంలో రవాణా కొలతల నిల్వల విషయంలో పూర్తి అప్రమత్తత అవసరమని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరు పాయింట్ ఐదు నాలుగు కోట్ల గోనె సంచులను అందుబాటులో ఉంచడం గత సంవత్సరాల కంటే రెండున్నర రెట్లు సన్నద్ధతను ప్రతిబింబిస్తుందని అన్నారు. రైతుల పంట రోడ్లపై ఎక్కడ నిల్వగా కనిపించినా అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ మాట్లాడుతూ వ్యవసాయ ఆధారిత జిల్లాగా తూర్పుగోదావరి పెద్ద ఒత్తిడిని పేర్కోవాల్సి వచ్చినప్పటికీ ప్రభుత్వ మద్దతుతో ధాన్యం సేకరణ సాగుతున్న విధానం ప్రశంసనీయమన్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం సేకరణ లక్ష్యాన్ని రెండు పాయింట్ ఐదు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి నాలుగు లక్షల మెట్రిక్ టన్నులకు పెంచడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు అందించే టార్పలిన్లు, గోనె సంచుల నాణ్యతపై వచ్చిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా collector Keerthi Chekuri, joint collector Megha Swaroop, D R O T Seetharamamurthy, ఆర్డీఓలు are Krishnanayak, Rani Sushmita, జిల్లా manager B Ganesh Kumar, D S O V Parvathi, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్లు పాల్గొన్నారు.
పౌర సరఫరాల శాఖ మంత్రి పెద్దలు నాదెండ్ల మనోహర్ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి మరియు ఇతర అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఒక రైట్ టైంలో ఈ రివ్యూ చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా లాంటి వ్యవసాయ ఆధారిత జిల్లాకు సంబంధించి ఈ ప్రొక్యూర్మెంట్ విషయం చాలా ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి తగ్గించే విధంగా అదే సమయంలో క్షేత్రస్థాయిలో ప్రొక్యూర్మెంట్ ఎలా జరుగుతుంది, రైతులు ఏ రకంగా దాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు అనేటువంటి అంశాల మీద క్షేత్రస్థాయి పరిశీలన చేశారు మంత్రి గారు. అదే సమయంలో ఇక్కడ ఈ రివ్యూ కూడా చేస్తున్నటువంటి సందర్భం ఖచ్చితంగా ఇది కమింగ్ నలభై యాభై రోజులకి సంబంధించి జరిగేటువంటి కార్యక్రమం. ఎక్కడన్నా ఇబ్బందులు జరుగుతూ ఉంటే వాటిని అధిగమించి రైతుకి బాసటగా నిలబడుతుంది కూటమి ప్రభుత్వం అని తెలియజేసే విధంగా మనం కార్యక్రమాలు నిర్వహించాం. ఈ గోను సంచుల యొక్క క్వాలిటీ సరిగ్గా లేదనేటువంటిది ప్రత్యక్షంగా పోయి చూసాం. కళ్యాణ్లోకి వెళ్ళి మనం చూసినప్పుడు అక్కడ స్పష్టంగా మనకు కనపడింది ఆ గోను సంచులు చాలా తక్కువ రకం, నాసి రకం గోను సంచులు ఉండటం. దీన్ని అయితే మాత్రం ఇమీడియట్గా మనం రెక్టిఫై చేసుకోవాలి. అదేవిధంగా రైతు ఎంత కష్టపడి పనిచేసినా కూడా, ఆరుగాలం శ్రమించినా కూడా ప్రకృతి వైపరీత్యాలని ఆపే శక్తి ఎవరికి ఉండదు కనుక ముఖ్యంగా ఈ సంవత్సరం మంత్రి గారికి మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు ఏంటంటే, గత సంవత్సరం రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు మాత్రమే ప్రొక్యూర్ చేశాం. ఈ సంవత్సరం నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్ చేయడానికి ముందుగానే ఆలోచించి వారు ఆ రకమైనటువంటి అవకాశం కల్పించడం అనేది జిల్లాకి నిజంగా చాలా ఉపయోగపడేది. అదేవిధంగా ఇప్పటికే లక్ష ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్ చేశారు అనేటువంటి మాట కూడా చాలా మంచి కార్యక్రమం. దాంతోపాటు ఒక సమస్యను వారు ఏం చెప్తున్నారంటే, రైతులు చెప్పింది కొంత ఈ ఆర్ఎస్కే స్టార్ట్ అవ్వకముందే, ఆ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవ్వకముందే చాలా మంది మిల్లులకి వేసేసారు ధాన్యాన్ని. ఎందువల్లంటే భయంతో, వర్షాలు వస్తున్నాయి, వర్షాలు రావడంతో మన ధాన్యం పాడైపోతున్న భయంతో వేసేశారు. అలాగే మొత్తం మన ప్రొక్యూర్మెంట్ లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ పాటికే అలా వేసేసారు. దానికి సంబంధించి మాకు ఇంకా డబ్బులు వచ్చే విషయంలో కొంచెం వెసులుబాటు కల్పించండి అనేటువంటి మాట అడిగారు వాళ్ళందరూ రైతులు. ఆ విషయాన్ని మంత్రి గారు కూడా విన్నవించాం.
Not more than twenty four hours. So అందులో కూడా మా పర్సంటేజెస్ తక్కువ ఉన్నా సరే ఇప్పుడు నుంచి వీల్ ఎన్షూర్ that ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ బియాండ్ వచ్చింది కూడా we will take such feedback, such bids మీద we can go ahead and take actions also. Yeah. And next sir, stock gunnies quality is one major issue that you raise, sir. In field లో కూడా మీరు అబ్జర్వ్ చేసింది, that will take care, sir. And help line లో వచ్చిన కంప్లైంట్స్ కూడా ఒకసారి డీటెయిల్ గా కూడా మీరు చెప్పినట్టు G L T charges and other issues raise అయింది సార్. అది మా వైపు నుంచి కూడా మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసి wherever such practices are going on, we will be very strict in enforcement, sir. These are from my side, sir. Thank you.
పౌర సరఫరా శాఖలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. సో ఈ సంస్కరణలు అంతిమంగా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకోవడానికి కాకుండా క్షేత్రస్థాయిలో ఇంటెండెడ్ బెనిఫిషరీకి ఆ బెనిఫిట్ వెళ్ళే విధంగా దయచేసి మీరు అందరూ కూడా వారధులుగా మిగలాలి. సిస్టమ్స్ ఉంటాయి, ప్రాసెసెస్ ఉంటాయి, వ్యవస్థ ఉంది, కానీ ఎక్కడో చోట మనం ఫాల్ట్ అవుతున్నాం అనే నమ్మకం కల్పించలేని పరిస్థితి చాలా చోట్ల ఈ రోజుకి కూడా కష్టపడి శ్రమించిన రైతు, ఒక సామాన్యుడు ఎదుర్కొంటున్నాడు. సో దాన్ని అధిగమించే విధంగా చాలా ధైర్యంగా మనం పెద్ద ఎత్తున ఈ ధాన్యం కొనుగోలు ప్రాసెస్ని రైతుని మనం దృష్టిలో పెట్టుకుని ఇక్కడ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఫీల్ అవుతారో రైతే రాజు అనే కాన్సెప్ట్లో మనం ఈ వ్యవస్థని ముందుకు తీసుకొచ్చాం. చాలా గర్వంగా చెప్తున్నాను, ఈ రోజుకి మనం గత సంవత్సరంతో పోల్చుకుంటే సుమారు ఈ రోజుకి కొనుగోలు చేసాం రాష్ట్ర వ్యాప్తంగా. అంటే సుమారు పద్నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసి ఆ ధాన్యం కొనుగోలు చేసిన డబ్బుని ఇమీడియట్గా వాళ్ళ ఖాతాలో జమ చేశాం. ఈ విషయం ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే, మనం తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఇరవై వేల మంది రైతుల దగ్గర నుంచి మనం లక్ష నలభై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం, ఓకే కొంచెం వాల్యూమ్ తగ్గించండి అమ్మా, అంత అవసరం లేదు. రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇరవై వేల మంది రైతుల దగ్గర నుంచి మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల ముప్పై లక్షల రూపాయలతో మనం కొనుగోలు చేసాం. అంత ఇంతకుముందే మీకు లెక్క చెప్పాను, అందులో ఒక ముప్పై కోట్లు మాత్రం ఇరవై నాలుగు గంటలు దాటింది. మిగతా అంతా కూడా మనం ఇరవై నాలుగు గంటల లోపే మనం వాళ్ళ ఖాతాలో జమ చేసాం. ఇంత అద్భుతమైన ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఎక్కడో చోట ఒక గ్యాప్ ఏర్పడుతుంది. కమ్యూనికేషన్ గ్యాప్ అనండి, లేకపోతే మనం సూపర్వైజన్లో గ్యాప్ అనుకోండి, లేదా రీచ్ అవ్వలేము, వాళ్ళు మనకి సహాయం అందించరు అనే గతంలో ఉన్న అనుభవాన్ని వాళ్ళు ఈ రోజు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది మీరు కొంచెం చాలా సీరియస్గా తీసుకోవాలి. మీ అందరూ కూడా ఫీల్డ్లో తిరుగుతున్నప్పుడు ఎక్కడ కూడా దాన్ని టాలరేట్ చేయబాకండి. Immediately if possible asking to wait one hour two hours exchange చేయించండి. ఆ గన్నీస్ ఇమీడియట్గా తెప్పించండి.